లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్ వారి mega discount sale. Selected gold items పై తరుగు మజూరీ లేదు.
తాగొచ్చిన భర్త భార్యను రోజు చిత్రహింసలకు గురి చేసేవాడు. అలా కొంతకాలం జరుగుతుంది. చాలా సార్లు భర్త టార్చర్ తట్టుకోలేక పుట్టింటికి వెళ్లేది భార్య. ఆ తర్వాత మళ్లీ ఇంటికి రావడం అలానే చాలా సార్లు జరిగింది. అయితే ఈసారి మళ్లీ భర్త భార్యను వేధించడం మొదలుపెట్టాడు. కానీ ఈసారి ఆమె పుట్టింటికి వెళ్ళలేదు. సీన్ కట్ చేస్తే భర్త హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఖమ్మం జిల్లా వైరా మండలం గొల్లపూడి గ్రామంలో రవి లక్ష్మీ దంపతులు నివాసం ఉంటున్నారు. కొన్ని నెలల కిందటి వరకు రవి వైరా మండలానికి విద్యాశాఖలో రెబ్బవరం క్లస్టర్ పీఆర్పీగా పనిచేసేవాడు. అయితే అతను ప్రతిరోజు మద్యం సేవించి విధులకు హాజరవుతుండడం ఎన్నిసార్లు మందలించినా అతని తీరు మారలేదు. దీంతో అధికారులు అతను విధుల్లో నుంచి తొలగించారు. అదే విషయంపై గత కొంతకాలంగా రవి అతని భార్య లక్ష్మి మధ్య కుటుంబ కలహాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్టోబర్ నెలలో రవి అయ్యప్పమాలను ధరించాడు. అయితే తన బంధువులు చనిపోవడంతో గత ఐదు రోజుల కిందట అయ్యప్పమాల విరమణ చేశాడు. దీంతో మళ్లీ మద్యానికి బానిసైన రవి భార్యతో గొడవకు దిగాడు. మద్యానికి బానిసైన రవి వేధింపులు మరీ ఎక్కువైపోయాయి. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఉదయం మద్యం సేవించి ఇంటికి వచ్చిన రవి భార్యతో గొడవకు దిగాడు. అంతేకాకుండా భార్యపై దాడి చేశాడు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఆమె ఇంట్లో ఉన్న కత్తితో అతనిపై దాడి చేసింది. విచక్షణారహితంగా కత్తితో పలు చోట్ల పొడిచింది. దీంతో తీవ్ర గాయాలైన రవిని ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు భార్య లక్ష్మిని అదుపులోకి తీసుకున్నారు. అయితే భార్య వైరాలోని ఓ ప్రైవేటు విద్యా సంస్థలో టీచర్గా పనిచేస్తుంది. కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఈ దాడి జరిగినట్లు పోలీసులు తెలిపారు.
సమయంలో భార్యాభర్తల కుటుంబ విషయంలో గొడవలు అయ్యి వాళ్ళ భార్య పూరన్న లక్ష్మి వాళ్ళ భర్తను చాకు తీసుకొని స్టాబింగ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి కుటుంబ కుటుంబ వివాదాల తరఫున వాళ్ళ గొడవ జరిగి వాళ్ళ హస్బెండ్ను చేయడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ని ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె అదుపులోకి తీసుకున్నాం.